Hi everyone, welcome to our channel Cinema Venuka. సినిమాలకు సంబంధించిన కొన్ని సరదా విషయాల్ని, తెర వెనుక జరిగే కొన్ని సంఘటనల్ని మీకు షేర్ చేయడం కోసం ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. మీ అందరూ కూడా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వడం, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా మీ సహకారాన్ని అందిస్తే మరింత మంచి కంటెంట్ని మీకు మేము షేర్ చేయగలుగుతాం. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ బటన్ మీద క్లిక్ చేయడం, ఒక కామెంట్ పాస్ చేయడం లాంటివి చేస్తే మాకు మోటివేషన్ వచ్చి మరింత మంచి కంటెంట్ని ఫ్యూచర్లో మీకు షేర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు హీరోలతో సమానంగా పారితోషికం తీసుకున్న నటుడు rajanala. కానీ చివరి రోజుల్లో ఎంతో దీనమైన స్థితిని అనుభవించాడు ఆయన. తన క్రూరమైన చూపులతో, గంభీరమైన నటనతో జనాలను వణికించాడు. జానపద సినిమాల్లో దుష్ట సేనానిగా హీరోలతో సమానంగా కత్తి యుద్ధాలు చేస్తూ, సాంఘికాల్లో కుట్రలతో కుతంత్రాలతో మంచి వాళ్ళ ఆస్తులను కొట్టేసే తేనె పూసిన కత్తిలాంటి విలనిజాన్ని పండిస్తూ రెండు దశాబ్దాల పాటు వెండి తెరపై వెలిగిపోయాడు rajanala. దుష్టపాత్రలే కాదు, కృష్ణాంజనేయ యుద్ధం లాంటి సినిమాల్లో హనుమంతునిగా భక్తి రసాన్ని గంభీరంగా పలికించాడు. కొన్ని సినిమాల్లో మంచి పాత్రలు చేసినా దుష్టపాత్రలే ఎక్కువగా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చాయి. rajanala వస్తున్నాడంటే సాధారణ ప్రజలు అక్కడి నుంచి పారిపోయేవారట. ఎన్టీఆర్, కాంతారావు లాంటి నటులు జానపదాలు చేస్తే అందులో వాళ్ళకి సరిజోడుగా తలబడి యుద్ధాలు చేసేది rajanala మాత్రమే. అప్పట్లో ఆయన కోట్ల ఆస్తులు సంపాదించారట. యాభై అరవై దశకాల్లో ఏ సినిమా చూసినా ఆయిందే హవా. కానీ డెబ్భయో దశకానికి వచ్చేసరికి మాత్రం ఆయన హవా తగ్గింది. ఆస్తులు కరిగిపోవడం మొదలైంది. అంతకి కొద్ది కాలం ముందే విలన్గా కైకాల సత్యనారాయణ గారి హవా మొదలైంది. దానికి తోడు తర్వాత రోజుల్లో రావు గోపాలరావు వంటి వాళ్ళు ఆయన స్థానాన్ని ఆక్రమించుకున్నారు. rajanala గారు కరుడుగట్టిన విలన్. ఎప్పుడైనా సరే హీరో మీదకు దూసుకెళ్లి డైరెక్ట్గా ఫైటింగ్ చేసే రకం పాత్రలు ఆయనకు బాగా వచ్చేవి. కానీ తర్వాత రోజుల్లో మేకవన్నె పులుల్లాంటి ఊరు పెద్ద, హీరోకి దగ్గరగా ఉంటూ అదును చూసి దెబ్బ కొట్టే బంధువు, డబ్బున్న ఊరు కామందు, ఇలాంటి విలన్ పాత్రలు ఎక్కువగా వచ్చేవి. ఈ రకం విలన్లకి హీరోలతో డైరెక్ట్గా తలబడి ఫైటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. కేవలం ఎత్తులు పై ఎత్తులు వేసి హీరోలను దెబ్బ కొట్టడమే ప్రధానం. ఈ పాత్రలకి ఆయన సరైన చాయిస్ కాలేకపోయారు. దానికి కారణం తరం మారడం ఒక కారణం అయితే, కొంతవరకు సెట్లో ఆయన ప్రవర్తన మరొక కారణం కావచ్చని ఆయన గురించి కొంతమంది ప్రముఖులు చెప్పిన విషయాలను బేరీజు వేసుకుంటే అనిపిస్తుంది.
రాజనాలకి ఒక విచిత్రమైన అలవాటు ఉండేది. నాతో కలిసి నటించేటప్పుడు నా పారితోషికం ఎంత అని ఆరా తీసేవాడు. అంతకంటే కొంచెం ఎక్కువ ఇవ్వమని నిర్మాతలను అడిగేవాడు అని తన ఆత్మకథ అనగనగా ఒక రాకుమారుల్లో కాంతారావు గారు రాసుకున్నారు. అలాగే చిన్న నటుల్ని చిన్నబుచ్చడం, సినిమా వెనకాల జరిగే టెక్నికల్ విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడం లాంటివి ఆయన మీద కొంచెం విసుగుని కలిగించి తర్వాత రోజుల్లో అవకాశాలను దూరం చేసి ఉండవచ్చు. ఆయన నటుడిగా గొప్ప ఖ్యాతిని ఆర్జించారు. కానీ సెట్లో మాత్రం అనవసరంగా పక్క వాళ్ళ పనుల్లో వేళ్లు పెట్టేవారట. సహనటులకి డైలాగులు ఎలా చెప్పండి, అలా చెప్పండి అని సలహాలు ఇచ్చేవారట. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే పర్లేదు కానీ సీనియర్ నటులైన గుమ్మడి లాంటి వాళ్ళకు కూడా ఈ తలనొప్పి తప్పేది కాదుట. ఒకసారి షూటింగ్లో షాట్ పూర్తి చేసుకుని గుమ్మడి గారు కోపంగా బయటకు వచ్చారట. ఇతగాడు డైలాగ్స్ ఎలా చెప్పాలో నాకు నేర్పుతున్నాడు అన్నట్ట చిరాగ్గా మొహం పెట్టి. పక్కనే ఉన్న నటుడు కేవీ చలం, మీకేంటి సార్ మాకు కూడా డైలాగ్స్ నేర్పుతున్నాడు అన్నట్ట. కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా వదిలేవారు కాదుట rajanala. కెమెరా ఎక్కడ పెట్టండి, షాట్ ఈ యాంగిల్లో షూట్ చేయండి అంటూ ఏదో ఒకటి చెబుతూనే ఉండేవారట. ఈయన వల్ల వాళ్ళు తెకమక పడిపోయేవారట. ఒకసారి సీనియర్ నిర్మాత భావనారాయణ గారు ఈ విషయంలో rajanala గారిని చాలా గట్టిగానే మందలించారట. పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన నువ్వా నేనా సినిమా చిత్రీకరణ సమయంలో దర్శకుడిని ఇలాగే కన్ఫ్యూజ్ చేస్తూ శేషగిరిరావు కెమెరా ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని చెప్తుంటే చిరాకు పడిపోయిన భావనారాయణ గారు, rajanala అనవసరంగా కన్ఫ్యూజ్ చేయకు, నిదానంగా షాట్ తిని నువ్వు ఈ షాట్లో లేవు కదా, దూరంగా వెళ్ళి కూర్చో అని కాస్త గట్టిగానే చెప్పారట. అయినా చాలాసార్లు ఇలాంటి అనుభవాలే ఎదురైనా చివరి వరకు ఇదే పద్ధతిని కొనసాగించారు rajanala. సీనియర్ కావడంతో ఆయన్ని అలాగే భరిస్తూ వచ్చేవారట. ఒకసారి వీరాభిమన్యు సినిమాలో రావికొండలరావు గారు ద్రోణాచార్యుడి వేషం వేశారు. rajanala దుర్యోధనుడి వేషం. ఒక సన్నివేశంలో గురువు ద్రోణుడి కాళ్ళు శిష్యుడు దుర్యోధనుడు కడగాలి. అప్పుడు rajanala నేరుగా రావికొండలరావు గారి దగ్గరకు వచ్చి, ఏమయ్య కొండలరావు, చివరికి నీ కాళ్ళు కడగాల్సిన పరిస్థితి వచ్చింది నాకు అనేసట. స్వతహాగా సౌమ్యుడైన కొండలరావు గారు, దీంతో నాకేం సంబంధం లేదండి, వెళ్ళి దర్శక నిర్మాతలతో మాట్లాడుకోండి అని చెప్పి మౌనంగా ఉండిపోయారట. దాంతో అహంకరించిన rajanala అసలు ఈ సీన్ని డూప్తో మేనేజ్ చేస్తే ఎలా ఉంటుంది అన్నట్ట. అది చాలామంది నటుల్లో ఉండే అహంకారమే. కొంతమందికైతే సాగుతుంది, కొంతమందికి సాగదు. ఈ విషయం దర్శకుడు వి మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళిందట. అదేంటి ఆ సీన్లో రైటర్ ఏం రాశాడు, కాళ్ళు కడిగి ఈ నీళ్లు నెత్తిని చల్లుకోమని కదా, ఆ సీన్ అలాగే ఉంటుంది, అందులో ఏ మార్పు ఉండదు. ఒకవేళ ఆయనకేమైనా ఇబ్బంది అయితే ఇంకో దుర్యోధనుని చూసుకుందాం అనేసట. దాంతో rajanala గారు దారిలోకి వచ్చేసి ఆ సీన్ని కంప్లీట్ చేశారట.
మరొక సినిమా షూటింగ్ సమయంలో మేకప్ రూమ్లో నటులకి ఆనవాయితీగా అందించే సిగరెట్ బాక్స్ సమయానికి రాలేదట. దాంతో ఆగ్రహం చెందిన rajanala అది వస్తేనే గాని షూటింగ్కి రానని మేకప్ రూమ్లో ఉండిపోయారట. విషయం తెలుసుకున్న దర్శకుడు డూండి గారు కోపంతో ఊగిపోతూ ఆయన వస్తాడా లేక మమ్మల్ని వేరే ఏర్పాట్లు ఏమైనా చేసుకోమంటారా అన్నట్ట. దెబ్బకి rajanala గారి దిగొచ్చి షూటింగ్ కంప్లీట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. మరొక సినిమా షూటింగ్ సమయంలో ఇలాంటి సిగరెట్ సంఘటనే హీరో ఎన్టీఆర్ గారి విషయంలో జరిగితే నిర్మాతలు పరుగు పరుగును వెళ్లి సిగరెట్లు పట్టుకుని వచ్చి ఆయనకు అందించారట. కానీ అది rajanala గారి విషయంలో సాగలేదు. ఏదైనా స్థాయిని బట్టే ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అది తెలుసుకున్నవాడు గౌరవం నిలబెట్టుకుంటాడు, లేకపోతే విలువ తగ్గించుకుని ఇబ్బంది పడతాడు. Telugu cinema హైదరాబాద్కి మారుతున్నప్పుడు మద్రాసులో ఉన్న కొద్దిపాటి ఆస్తులను అమ్ముకుని హైదరాబాద్ వచ్చేసట rajanala. కొన్ని సినిమాల్లో అవకాశం వచ్చినా ఆశించినంత అయితే రాలేదు. మరోవైపు ఆస్తులన్నీ కరిగిపోవడంతో ఇల్లు గడవడమే కష్టమైన పరిస్థితులకు వచ్చేశారు. రకరకాల ఇబ్బందులతో ఉన్న రోజుల్లో ఒకప్పుడు తను ఏ రావికొండలరావు గారినైతే చిన్నబుచ్చాడో అదే రావికొండలరావు గారి దగ్గరికి వచ్చి ఏమన్నా వేషాలుంటే చెప్పండి, పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని అడగాల్సి వచ్చిందిట. ఒక సినిమాలో ముసలి తల్లిదండ్రుల పాత్రలకి రావి కొండలరావు గారిని, రాధాకుమారి గారిని బుక్ చేశారట నిర్మాతలు. rajanala బాధలు విని అందులో ఆ భర్త పాత్రని రాజనాలకి ఇవ్వండని తను ఆ సినిమా నుంచి తప్పుకున్నట్ట కొండలరావు గారు. అయితే వేషం దొరికిన తర్వాత రాజనాల్లోని ఒరిజినల్ బయటకు వచ్చేసట పాపం. సీన్ ఎలా తీయాలి అనేది దర్శకుడు క్లాసులు చెప్పడం లాంటి కార్యక్రమాలు మొదలెట్టేశారట. దాంతో ఆ చిత్ర దర్శకుడు కొండలరావు గారికి ఫోన్ చేసి, ఏంటి గురువుగారు మీరు ఈయన్ని తగిలించారు, విసిగించేస్తున్నాడు మమ్మల్ని, మీరు ఒకసారి ఆయనతో మాట్లాడండి అంటే, అబ్బే ఆయన పెద్ద నటుడండి, ఆయనకి నేను ఎలా చెప్పగలను, ఈ రెండు రోజులు ఏదో ఒకలా భరించండి అన్నట్టు ఆయన. కొంతమంది నటులతో ఇలాగే ఉంటుంది, ఏమీ అనలేము అన్నారు రావికొండలరావు గారు ఒకసారి. ఎలా పోయాయో తెలియదు కానీ ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించిన rajanala గారు చివరి రోజుల్లో మాత్రం చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. హైదరాబాద్ వచ్చాక number one, hello brother, Telugu Veer Levara వంటి సినిమాల్లో నటించినా ఆయనకి పెద్దగా కలిసి రాలేదు. తెలుగు వీర్ లేవరా చిత్రీకరణ సమయంలో కాళ్ళకి గాయాలయ్యాయట. షుగర్ వ్యాధి ఉండడంతో ఒక కాలు తీసేయాల్సి వచ్చిందిట. దాంతో ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే ఇబ్బంది పడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన rajanala గారు మరణించారు. వారిలో కొన్ని లోపాలున్నా గుర్తుంచుకోదగిన గొప్ప నటుడైన.
అంతటి గొప్ప నటుడికి పరిశ్రమ నుండైనా ఇంకా ప్రభుత్వం నుండైనా వచ్చిన సహాయం పరిమితమే అనిపిస్తుంది. మరొక గొప్ప నటుడు ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, ఆనాటి ప్రభుత్వం తరఫున ఇంకా సినిమా పరిశ్రమ తరఫున వారికి కొంచెం సాయం అందించామని, అది సరిపోక ఆయన మళ్ళీ మళ్ళీ కబుర్లు పంపుతూ ఉంటే ఇంకా చేయలేమని చెప్పేశామని అన్నారు. అది వింటే ఎంతో బాధ కలుగుతుంది. ఆయనకి ఎంత సాయం చేసినా సంతోషించేవాళ్లే కానీ కాదనే వాళ్ళు ఎవరూ ఉండరు. తెలుగు సినిమాకి సంబంధించి rajanala ఒక చరిత్ర. ఆయనకంటూ కొన్ని పేజీలు ఉన్నాయి. ప్రభుత్వం తరఫునైనా లేక సినిమా పెద్దలైనా పూనుకుని వారికి పూర్తి సాయం చేయడం అన్నది పెద్ద కష్టమైతే ఏమీ కాదు. పూర్తి సాయం చేసి ఆయన్ని ఘనంగా సాగనంపుంటే ఆ మహానటుడి అద్భుత చరిత్రకి ఘనమైన ముగింపు దొరికేది. కానీ అలా జరగకపోవడం అనేది దురదృష్టకరమైన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.